హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు టాపిక్ ద మోస్ట్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం మీకు ఈ వీడియో కానీ నస్తే తప్పకుండా లైక్ చేయండి ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగే క్రీడల పండుగ ఏది ఆప్షన్ ఏ ఐపిఎల్ ఆప్షన్ బి ఒలింపిక్స్ ఆప్షన్ సి వింబుల్డన్ ఆప్షన్ డి ప్రో కబడ్డీ నవ్ యువర్ టైమ్ స్టార్ట్ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఒలింపిక్స్ నెక్స్ట్ క్వశ్చన్ చదరంగం ఆట ఏ దేశంలో పుట్టింది ఆప్షన్ ఏ చైనా ఆప్షన్ బి రష్యా ఆప్షన్ సి భారత్ ఆప్షన్ డి అమెరికా నవ్ యువర్ టైమ్ స్టార్ట్ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి భారత్ నెక్స్ట్ క్వశ్చన్ ఈ క్రింది వాటిలో ఏ జంతువుకు మూడు గుండెలే ఉంటాయి ఆప్షన్ ఏ షార్క్ ఆప్షన్ బి తిమింగలం ఆప్షన్ సి ఆక్టోపస్ ఆప్షన్ డి డాల్ఫిన్ నవ్ యువర్ టైమ్ స్టార్ట్ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఆక్టోపస్ నెక్స్ట్ క్వశ్చన్ ప్రపంచంలో అత్యంత వేగంగా పరిగెత్తే జంతువు ఏది ఆప్షన్ ఏ పులి ఆప్షన్ బి సింహం ఆప్షన్ సి చిరుతపులి ఆప్షన్ డి గుర్రం నవ్ యువర్ టైమ్ స్టార్ట్ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి చిరుతపులి నెక్స్ట్ క్వశ్చన్ భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఏది ఆప్షన్ ఏ మహారాష్ట్ర ఆప్షన్ బి ఉత్తరప్రదేశ్ ఆప్షన్ సి బీహార్ ఆప్షన్ డి పశ్చిమ బెంగాల్ నవ్ యువర్ టైమ్ స్టార్ట్ ರೈಟ್ ಆನ್ಸರ್ ಆಪ್ಷನ್ ಬಿ ಉತ್ತರ ಪ್ರದೇಶ್ ನೆಕ್ಸ್ಟ್ ಕ್ವಶನ್ ನೋಬೆಲ್ ಬಹುಮತಿ ಪೊಂದಿನ ಮೊದಲ ಭಾರತೀಯ ಎವರು ಆಪ್ಷನ್ ಎ ಸಿ ವಿ ರಾಮನ್ ಆಪ್ಷನ್ ಬಿ ರವೀಂದ್ರನಾಥ್ ಠಾಕೂರ್ ಆಪ್ಷನ್ ಸಿ ಮದರ್ ತೆರಿಸಾ ಆಪ್ಷನ್ ಡಿ ಮಹಾತ್ಮ ಗಾಂಧಿ ನೌ ಯುವರ್ ಟೈಮ್ ಸ್ಟಾರ್ಟ್ ರೈಟ್ ಆನ್ಸರ್ ಆಪ್ಷನ್ ಬಿ ರವೀಂದ್ರನಾಥ್ ಠಾಗೂರ್ ನೆಕ್ಸ್ಟ್ ಕ್ವಶನ್ ఏ నదిని దక్షిణ గంగా అని పిలుస్తారు ఆప్షన్ ఏ కృష్ణ ఆప్షన్ బి గోదావరి ఆప్షన్ సి కావేరి ఆప్షన్ డి తుంగభద్ర నవ్ యువర్ టైమ్ స్టార్ట్ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి గోదావరి నెక్స్ట్ క్వశ్చన్ మానవ శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి ఆప్షన్ ఏ రెండు వందలు ఆప్షన్ బి రెండు వందల ఆరు ఆప్షన్ సి రెండు వందల పది ఆప్షన్ డి రెండు వందల యాభై నవ్ యువర్ టైమ్ స్టార్ట్ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి రెండు వందల ఆరు నెక్స్ట్ క్వశ్చన్ ఏ గ్రహాన్ని ఎరుపు గ్రహం అని పిలుస్తారు ఆప్షన్ ఏ బుధుడు ఆప్షన్ బి శుక్రుడు ఆప్షన్ సి అంగారకుడు ఆప్షన్ డి శని నవ్ యువర్ టైమ్ స్టార్ట్ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అంగారకుడు నెక్స్ట్ క్వశ్చన్ ఒక లీప్ సంవత్సరంలో ఎన్ని రోజులు ఉంటాయి ఆప్షన్ ఏ మూడు వందల అరవై ఆప్షన్ బి మూడు వందల అరవై ఐదు ఆప్షన్ సి మూడు వందల అరవై ఆరు ఆప్షన్ డి మూడు వందల అరవై నాలుగు నవ్ యువర్ టైం స్టార్ట్ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి మూడు వందల అరవై ఆరు